మనం ఇప్పుడు ములుగు జిల్లా ఏటూరునాగారం మండలం ఎక్కెల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఒక రైతు పొలమంతా విపరీతంగా నేలమట్ట పడిపోయింది. తనని ఈ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, ఒకసారి కనుక్కుందాం రైతుని.
నా పేరు మహేష్, ఎక్కెల గ్రామం. పొలం అంతా మొత్తం పడ్డది సార్. కనీసం అయినా ఇప్పుడు నిలబడితే నలభై బత్తాలు బండి పొలం.
ఇప్పుడు మీకు నిలబడి ఉంటే ఎన్ని బస్తాలు పండుతాయి? ఇప్పుడు కింద పడిపోయింది కదా, ఎన్ని బస్తాలు పండే అవకాశం ఉంది?
కింద పడ్డాయి కాబట్టి పది బత్తాలు పండుతుందో పండదో సార్.
ఇప్పుడు ఒక ఎకరానికి వచ్చేసి ఎంత ఖర్చు వస్తుంది మీకు?
ఇంకా దమ్ములు గిమ్ములు కలిపితే ముప్పై వేలు ఖర్చు వస్తుంది సార్. మందు కట్టాలు, మందు బత్తాలు, పురుగు మందు
ఒక ఎకరం కూలోళ్ళు నాటేస్తే ఎంత తీసుకుంటారు?
ఐదు వేలు, ఐదు వేలు ఐదు వందలు.
ఇప్పుడు పొలం నిలబడి ఉంటే ఒక వరి కోత మిషన్ గంటకి ఎంత తీసుకుంటుంది? ఇప్పుడు ఎంత తీసుకుంటుంది?
ఇప్పుడు ప్రస్తుతానికైతే గంటకు మూడు వేలు అనేది తెలియదు, నాలుగు వేలు అనేది తెలియదు. అప్పుడు నిలబడితేనే గంటకి రెండు వేల ఐదు వందలు తీసుకునేది.
ఇది పరిస్థితి. మనం చూస్తూనే ఉన్నాం, మొత్తం నేల మట్టం పడిపోయి ఉన్నది. ఇప్పుడు చూస్తున్నాం, ఈయనకు ఒక మూడు ఎకరాల పొలం ఉన్నది. మూడు ఎకరాల పొలం మొత్తం కింద మొత్తం నేల మట్ట పడిపోయినది. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, మొత్తం నేల మట్టం పడిపోయినది. ఇప్పుడు నలభై బస్తాలు పండుతాయి అని నిలబడితే రైతు అంటున్నాడు. ఇప్పుడు పది పదిహేను బస్తాలు పండుతాయి. ఒక ఎకరానికి వచ్చేసి నలభై ముప్పై మధ్యలో ఖర్చు వస్తుంది అంటున్నాడు. ఇప్పుడు నిలబడి ఉంటే వరి కోత మిషన్ వచ్చేసి ఇరవై ఐదు వందలు మూడు వేలు అట్లా తీసుకుంటారు. ఇప్పుడు వచ్చేసి నాలుగు వేలు ఐదు వేలు తీసుకుంటారు. దీంట్లో మాకు ఏమీ మిగులుబాటు ఉండదు. మాకు ఎలాగైనా కానీ ప్రభుత్వం మాకు సహాయం చేయాలని కోరుకుంటున్నామని రైతు అంటున్నాడు. ఇక్కడ ఒక రైతు ఉన్నారు. ఈ రైతుని అడుగుతున్నాం మనం.
మొన్న వచ్చిన అకాల వర్షానికి గాలికి పడిపోయింది ఇదంతా. దీనికి ప్రభుత్వం ఏమైనా సాయం చేయాలని కోరుతున్నాం.
ఇప్పుడు ఇది ఒక ఎకరానికి వచ్చేసి మంచిగా ఉంటే ఎన్ని బస్తాలు పండగలుగుతుంది? ఇప్పుడు ఎన్ని బస్తాలు పండుతాయి?
ఎకరానికి వచ్చేటప్పుడు మంచి పంట తీసినప్పుడు యాభై బస్తాలు పండుతాయి.
యాభై బస్తాలు,
నలభై నలభై కేజీలు అరవై వస్తాయి.
అరవై వస్తాయి. ఇప్పుడు ఒక ఎకరానికి వచ్చేసి మీకు ఖర్చు అంటే ఇప్పుడు మీకు దుక్కి కానీ, దమ్ములు, కూలోళ్ళు, మందులు, మందు వేసేయడానికి దీనికి ఎంత ఖర్చు వస్తుంది ఒక ఎకరానికి?
టోటల్గా ఒక నలభై నలభై శాఖ వస్తుంది మొత్తం.
నలభై నలభై దాకా వస్తుంది.
మొత్తం ముడ్లో పోయేసరికి ముప్పై ముప్పై ఈజీగా వస్తుంది. నలభై అని చెప్పింది, ముప్పై వస్తాయి. నలభై నలభై.
మీరు మాట్లాడతారా?
నువ్వేం మాట్లాడరా?